దాంట్లో ఎవరు ఉంటారు దాంట్లో అంటున్నా.
మేడం వాళ్ళు
నోటీస్ ఇచ్చినాం సార్. మొత్తం అదంతా పడిపోయిందని నేను ముందే వచ్చి నోటీస్ ఇచ్చి చెప్పిన అన్న వాళ్ళకి ఫోన్ కూడా చేసి చెప్పిన మరి పత్రికలకి.
కాదు శిక్ష మనము శిక్ష
మేడం పిలిచాను, పడిపోయింది సార్ ఇల్లు.
ఇంటనా ఇంట్లో చూడ సార్ 10 10.
10 మంది ఇల్లు లాకేసి ఇంపార్టెంట్ వస్తువులు ఏమైనా తీసుకొని వేరే దగ్గర అయినా మీ బంధువులు ఇంట్లో లేకపోతే ఏమో ఆల్టర్నేటివ్ షిఫ్ట్ కాండి. అయిన తర్వాత కొంచెం లాకేసి ఇల్లు ఉండకూడదు. ఈ వర్షాలని పూర్తి తగ్గేవారు.
ఏక్లే కదా,
గోడలు
ఏమైనా గోడలు ఏమైనా క్రాక్లు వచ్చినాయా?
బండలు రౌండ్
కాదు ఏమో పురుగులు పాములు వస్తాయి.
ఈరోజు తీసుకెళ్ళి
లోపల రండి, ఇక్కడ రండి లోపల రండి.
మన మీదనే పడతా.
ఇంకేం లేదు, ఇప్పుడు నుంచి ఇంకా సార్
ఇప్పుడు నువ్వు అవన్నీ చెప్పొద్దు. మీరు ఇప్పుడు ఖాళీ చేసి నా లిస్టుని మేము ప్రిపేర్ చేసుకుంటాం. ఎప్పుడైతే ఇండ్లు వస్తాయో వాళ్ళకే మొదటి ప్రాధాన్యత ఇస్తాం. మీరు ఇప్పుడు మమ్మల్ని మీరు పేపర్లలో చెప్తున్నారు కదా, పేపర్లలో ఏమొస్తున్నారు, దసరాకి దీపావళికి అని చెప్తున్నారు కదా, అప్పుడు ఫస్ట్ విడతల వీళ్ళకే ఇంపార్టెంట్.
కొత్త ఇల్లు ఇస్తారమ్మా, మీరు కాల్ చేసి చూడండి బయట.
అందుకే అది మనం ఖాళీ చేసే ప్రతి ఇంటిని మనం నోట్ చేసుకోవాల్సిందే. వీళ్ళు సహకరిస్తేనే చేస్తాం మేము.
ఎన్ని గంటల?
అర్థమైంది?
మేడం వాడు వెతికితే దొరుకుతాయి.
ఇప్పుడు మనం బతికేది కావాలరా, పోయినోడు ఏం చేస్తాడు? మనం బతికితే తర్వాత చూద్దాం.
తర్వాత జరగకూడని జరిగితే ఎంత బాధపడతారమ్మా పిల్లలు ఉన్నారు.
ఊసి చెప్పింది కాదు.
అదే
చిన్న పిల్లలు ఉన్నారు.
అలా మీరు కాల్ చేయకుండా రాత్రి అయితే
ఎక్కడ
పాత పోలీస్ స్టేషన్ ఉంది చూడు ఇక్కడ దగ్గర.
మీరు అన్నం ఎక్కడ వండుకుంటారు?
వీళ్ళే ఆ పొయ్యి బకెట్ అది నీళ్ళు వీళ్ళే ఇయ్యాల, వీళ్ళే ఇయ్యాల.
జీతం రాదా నీకు?
5 నెలలకు ఒకసారి నేను కొట్లాడితే ఇలా జీతాలు వస్తాయి.
6 నెలలకి 8 నెలలకి
స్కావెంజర్ అంతే వీళ్ళకి.
పెళ్ళాం పిల్లలు ఎవరు లేరా? మరి నేను ఎక్కడ ఇప్పుడు ఎట్లా సార్?
ఏం లేదు, ఇక మున్సిపాలిటీలో పోయి పండుకో, బువ్వ పెడతారు అన్నీ జంగానే వేస్తారు. 5 నెలలకు ఒకసారి ఇంకా సంపుతాను నన్ను జీతం కోసం.
ఈయనకేమన్నా
దేనికోసం పెన్షన్ నీకేం వికలాంగునివే? ఏమైంది? ఎంత?
అందరం కలిసి కౌన్సిలర్లు, రాజకీయ నాయకులు అందరు కలిసి వాళ్ళకు నచ్చ చెప్పి వాళ్ళని రీహాబిలిటేషన్ సెంటర్కి తరలించడం కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికీ ప్రతి వార్డు వార్డు తిరుగుతున్నాం. వార్డులో ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు వాళ్ళకు నచ్చ చెప్తున్నాం. వాళ్ళని బలవంతంగా వాళ్ళని ఖాళీ చేపిస్తున్నాము. వాళ్ళకు జీవో నెంబర్ 2 ప్రకారం రీహాబిలిటేషన్ కూడా కల్పిస్తున్నాము. కలెక్టర్ గారికి ఇక్కడ మండల స్థాయిలో కూడా కంట్రోల్ రూము, మున్సిపాలిటీ స్థాయిలో కూడా కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్ అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మన ప్రాణాల కంటే ఏది ముఖ్యం కాదు. దయచేసి ఎవరు బయటికి రావద్దు. ఇళ్లలో ఏమైనా వర్షపు నీళ్ళు వచ్చినా కానీ ఇమీడియట్గా మున్సిపాలిటీలో ఉంటే కంట్రోల్ రూమ్కు కాల్ చేయండి. అదేవిధంగా ఎస్ఐ గారు, ఎంపీడీఓ గారు, కమిషనర్ గారు 24 అవర్స్ హెడ్ క్వార్టర్లో ఉంటున్నారు కాబట్టి ఆ నెంబర్లకు కాల్ చేసినా మేము రెస్పాండ్ అవుతాము. మీడియా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మీ దృష్టిలో ఏమైనా ఉన్నా కానీ వెంటనే కంట్రోల్ రూమ్కు కాల్ చేసి మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వితిన్ సెకండ్స్లో మేము అక్కడికి చేరుకుంటాం టీమ్ని. దయచేసి మీరందరూ కూడా తగు జాగ్రత్తలు పాటించాలని కోరుకుంటున్నాము.
అన్నటువంటి వర్షాలు గత 2 రోజుల నుంచి కురుస్తున్నాయి. ఇంకా గత రాబోయే 2 రోజులు కూడా వర్షాలు పడే అవకాశం ఉన్నందుకు ఈ ఐజా పట్టణంలో ముఖ్యంగా ఒక రీసెంట్గా ఒక 1 వీక్ కిందనే ఇలా పాడవనిలో ఒక కూలి ఒక బాలిక కూడా ఒక 10 సంవత్సరాల బాలిక కూడా చనిపోవడం జరిగింది. కావున దయచేసి ప్రజలు అత్యవసరం అంటే తప్ప బయటికి రాకూడదు. ఈ వర్షం వాగులు వంకలు కూడా బాగా మన ఏరియాలో ఒక ఓవర్ఫ్లో అవుతున్నాయి కనుక రాకూడదు. ఇంకో విషయం ఏంటంటే ఈ పాత ఇంట్లో ఉన్న వాళ్ళు ఇమ్మీడియట్గా వాళ్ళకి సంబంధించినటువంటి బంధువుల ఇళ్ళకి కానీ తొందరగా షిఫ్ట్ కావాలని చెప్పని కోరుకుంటున్నాను. ఒకవేళ మరి ఎవరు లేని వాళ్లకు మన తహసీల్దార్ గారి సహకారంతో మరియు మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో వాళ్ళని షిఫ్ట్ చేసి వాళ్ళకు ఆల్టర్నేట్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేయడం కూడా అది జరుగుతుంది. ఏదన్నా ప్రజలు అత్యవసరం ఉంటే డయల్ 100 100 కాల్ చేస్తే మేము కూడా 24x7 ఇక్కడ అందుబాటులో ఉండి మన ప్రజలకు సేవ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
గత 2 రోజులుగా పడుతున్నటువంటి భారీ వర్షాల వల్ల శిథిలావస్థలో ఉన్నటువంటి ఇళ్లల్లో చాలామంది ముసలి వాళ్ళు ఉన్నారు. 50 ఏళ్ళు 60 ఏళ్ళు దాటిన వాళ్ళు ఉండరు. వాళ్ళ యొక్క పిల్లలు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే మిమ్మల్ని పెంచి పోషించి ఇంత పెద్ద చేసి వాళ్ళని శిథిలావస్థలో పెట్టినారు. దాదాపు ఇవాళ ఒక 10 మందిని చూస్తున్నా ముసలి వాళ్ళు, నిజంగా కూడా చాలా బాధాకరం. 60 ఏళ్ళు 70 ఏళ్ళ వయసు వచ్చి వాళ్ళు పెన్షన్తో బతుకుతూ ఆ పాత ఇళ్లలో అంటే నీళ్లు కారుతున్నాయి, మట్టి మిద్దలు ఉన్నాయి, ఎప్పుడు పడుతుందో తెలియదు, ఎప్పుడు చనిపోతారో తెలియదు. వాళ్ళకి అసలు శిథిలావస్థలో ఉన్న ఇంట్లో ఉండి పక్కల చుట్టుపక్కల చెట్లుండి పురుగు పుట్ర ఉండి పాము కరిచింది ఒక ఆమెకి నిన్న లేదు మొన్న. అంటే తల్లిదండ్రిని అంత ఘోరాది ఘోరంగా చూస్తున్నటువంటి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, వాళ్ళని చేరదీయండి. ఈ 4 రోజులు ఏదైతే 25% వర్షపాతం ఉంది కాబట్టి దయచేసి ఈ 4-5 రోజులు మీరు ఇళ్లలో పెట్టుకుంటే ఓకే, లేదంటే మున్సిపాలిటీలో ఏదో షెల్టర్ ఏర్పాటు చేసిరు, పాత పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిండ్రు. బాధాకరంగా వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఈ 4 రోజులు మున్సిపాలిటీలో కానీ పాత పోలీస్ స్టేషన్లో కానీ లేదా ఎక్కడైనా మీ బంధువుల ఇండ్లలో కానీ ఉండడానికి ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఇవాళ ఏదైతే మరి 11వ వార్డులో ఇల్లు కూలిపోయిందో ఆ కూలిపోయినటువంటి ఇంటికి సంబంధించి మరి కొన్ని సమాచార మాధ్యమాల్లో వస్తే కలెక్టర్ గారు పెడితే కలెక్టర్ గారు ఇవాళ ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారిని, ఎస్ఐ గారిని మరి ఈ యొక్క ఏదైతే శిథిలావస్థలు ఇల్లు ఉండవో ప్రమాదవశాత్తు వాళ్ళని వెంటనే వాళ్ళని అక్కడ నుంచి వికెట్ చేయించి షెల్టర్ ఏర్పాటు చేసి వాళ్ళకి అక్కడ పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ కమిషనర్ గారు, మేడం ఎంఆర్ఓ గారు, మరి ఎస్ఐ గారు, తోటి కౌన్సిలర్లు, అదేవిధంగా మీడియా మిత్రులు అందరూ కలిసి మరి ఈ యొక్క ఏదైతే ఇబ్బందికరంగా ఉన్నటువంటి వాతావరణం ఇల్లు ఉన్నా వాటిని వికెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు ఎక్కడైనా షిఫ్ట్ కావాలన్నా కూడా మున్సిపాలిటీ అధికారులే వచ్చి మీకు షిఫ్ట్ చేయిస్తారు, ట్రాక్టర్ పెట్టి సామాన్లు షిఫ్ట్ చేయిస్తారు. లేదు మీరు మీ బంధువుల ఇంట్లో ఉంటామంటే మీరు రాత్రిల పూట మాత్రం ఎవరు దయచేసి ఇండ్లలో పడుకోవద్దండి. అవి తాళాలు వేసేసి మీరు మున్సిపాలిటీలో వండుకోనన్నా లేకుంటే పోలీస్ స్టేషన్లో బంధువుల ఇంట్లో ఎక్కడన్నా పడుకొని మరి ఈ 4 రోజులు వర్షపాతం అయిపోయిన తర్వాత ఈ మళ్ళీ మీరు ఇంట్లో పోయి మళ్ళీ అది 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 కొన్ని డిస్మెటల్ కూడా చేయమని చెప్పిండు సార్. ఎందుకంటే కొంతమంది ప్రమాదం ఉన్నా కూడా ఆ ఇంట్లోనే ఉండమంటారు కాబట్టి అటువంటి ఇండ్లను కూడా కమిషనర్ గారు డిస్మెటల్ చేయండి, ఇంకోసారి అక్కడ పోకుండా జాగ్రత్తలు ఉంటాయని చెప్పేసి మరి ఆదేశించినారు. కాబట్టి అటువంటి ఇండ్లనే డిస్మెటల్ చేస్తారు. రేపు రాబోయే ఒక 4-5 నెలల్లో కొత్త ఇండ్లు కూడా వస్తాయి, ఇందిరమ్మ ఇండ్లు. ఎవరైతే ప్రతి ఇంటికి ఏ ఇంటికి పోయినా కూడా మాకు ఇండ్లు లేవు, మరి మీరు ఇండ్లు కట్టియండి, లేకుంటే ఏడ ఉండాలి, మాకు కిరాయి ఎవరు కడతారు అనే బాధలు ఉన్నారు. కాబట్టి ఒక 3-4 నెలల్లో దాదాపు 3700 ఇండ్లు శాంక్షన్ అయినా అలంపూర్ తాలూకాకు. ఈ 3-4 నెలల్లో కూడా ఎవరైతే ఇవాళ అధికారుల మాటలని ఎంఆర్ఓ గారు, అదే కమిషనర్ గారు, అదేవిధంగా ఎస్ఐ గారి యొక్క మాటలని ఇవాళ ఎవరైతే ఇండ్లు ఖాళీ చేసి వెకేట్ చేసి మీరు షెల్టర్లో ఉంటారో వాళ్ళకు మొదటి విడత ఇండ్లు శాంక్షన్ చేపిస్తా అని చెప్పేసి ఎంఆర్ఓ మేడం కూడా హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అధికారులకు అందరూ సహకరించి ఈ యొక్క ప్రమాదం నుంచి ఎవరు ప్రమాదానికి గురి కాకుండా మరి అందరూ జాగ్రత్త ఉండాలని మరి విజ్ఞప్తి చేస్తున్నాం.